అరకులోయలో రెండవ రోజు వైసీపీ బంద్ చేయడంపై పెద్దలబుడు సర్పంచ్ పెట్టేలి దాసుబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ జీవో నెంబర్ 3 కోసం అనేక ప్రజా సంఘాలు మరియు అనేక పార్టీ కార్యకర్తలు కలిసి బంద్ కార్యక్రమం చేపట్టడం తప్పలేదని, మనకు ఏదైనా తప్పు జరిగినప్పుడు ప్రజా సంఘాల ద్వారా ప్రభుత్వానికి సమస్యలు చేరే వరకు మనం బంద్ చేయడం తప్పదని అన్నారు. కానీ శనివారం చేస్తున్న బంద్ కేవలం రాజకీయ లబ్ధి కోసమే అని ఆయన అన్నారు.
నా పేరు పెట్టేలి దాసుబాబు, అరకువేలి మండలం పెదలబుడు మేజర్ పంచాయతీ సర్పంచ్. నిన్నటి నుండి మన ఏజెన్సీలో జీవో నంబర్ 3 కోసం మరి అనేక ప్రజా సంఘాలు, ఇక్కడ ఉన్నటువంటి అనేక పార్టీలు కలిసి బంద్ కార్యక్రమం చేపడుతున్నారు. తప్పులేదు, మనకి ఏదైనా అన్యాయం జరిగినప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా మనం ఖచ్చితంగా ప్రభుత్వానికి మరి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు చేరే వరకు మనము బంద్ చేయడంలో తప్పు లేదు. కానీ వీరు ఈరోజు చేస్తున్నటువంటి బంద్ కేవలం రాజకీయ లబ్ధి కోసం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు అలాగే నిరుద్యోగులకు మోసం చేయడం కోసం వైసీపీ పార్టీ మరి ఈరోజు రెండవ రోజు బంద్ ప్రకటించడం చాలా బాధాకరం. ఎందుకంటే గత 5 ఏళ్ళు పరిపాలించింది వైసీపీ పార్టీ. ఆ రోజు వాళ్ళ పరిపాలనలో సాగుతున్న సందర్భంలోనే జియో నంబర్ 3 సుప్రీంకోర్టు కొట్టేస్తే ఆ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రి కానీ ఒక్కరు కూడా ఈ విషయం గురించి మాట్లాడకపోగా సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ కూడా మంత్రి గారు కూడా ఉన్నారు. మరి ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక విధంగా, అధికారం పక్షంలో ఉన్న ఒక విధంగా ప్రవర్తించడం మన తెలుగుదేశం పార్టీకి కానీ మా నాయకత్వాన్ని కానీ ఏనాడు అటువంటి పరిస్థితి ఉండదు, ఉండబోదు కూడా. మీరు 3 నెలల ముందు 1/70 మీద దుష్ప్రసారం చేస్తూ మా స్పీకర్ గారు అనని మాటని కూడా ఆ రోజు 1/70 ఎత్తేయాలని అన్నారని దుష్ప్రసారం చేసిన సందర్భంగా మరి ఆ బాధ్యతగా ఈ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనుల మీద ఉన్న ప్రేమతో, బాధ్యతతో మా స్వయాన ముఖ్యమంత్రి గారు వచ్చి మరి 1/70 ఎక్కడికి పోదు, ఖచ్చితంగా గిరిజనులకి పటిష్టమైనటువంటి ఒక చట్టాన్ని అది మనం ఖచ్చితంగా ఉంటుంది, ఎలాంటి అన్యాయం జరగదని ఆ రోజు సుస్పష్టంగా మరి వచ్చి బహిరంగంగానే ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. అటువంటి సందర్భం మన గిరిజన ప్రాంతంలో ఏదైనా అన్యాయం జరిగినప్పుడు ఆనాడు వైసీపీ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి ఏనాడు చేయలేదు. ఆయన ఏదైనా చేశారంటే ఆయన వెన్నుపోటులాగా మన ప్రాంతానికి అభివృద్ధిలో, నిరుద్యోగ పెరగడంలో, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మన గిరిజన ప్రాంతానికి వచ్చే కేంద్ర ప్రభుత్వ నిధులు మళ్లించడంలో ఆయన వెన్నుపోటులాగా వెన్నుపోటు పొడిసి పరదలు కప్పుకొని తాడేపల్లి ప్యాలెస్లో మరి హాయిగా మన ఏసీ వేసుకొని పడుకున్నటువంటి.